హాయ్ అండి, మేము ఈ నెల 25వ తారీఖున అష్టాదళ పాదపద్మారాధన సేవ దొరికింది. నమో వెంకటేశాయ. మాకు ఈ సేవ దొరకడం చాలా అదృష్టంగా ఉందండి. ఈ సేవ మాకు లక్కీ డిప్ ద్వారా రావడం జరిగింది. ఈ యొక్క సేవ ఇద్దరికి మాత్రమే లభిస్తుందండి. నాకు నా శ్రీమతికి ఈ సేవ లభించడం జరిగింది. ఈచ్ వన్ పర్సన్కి 1250 రూపాయలండి. మేము లక్కీ డిప్ ద్వారా ఈ యొక్క సేవను మాకు అదృష్టం దక్కిందండి. మేము దర్శనం పూర్తయిన వెంటనే ఇదిగోండి ఈ అగరత్తులు తీసుకోవడం జరిగింది. ఈ అగరత్తు బాక్స్ 65 గ్రామ్స్ అండి. దీని కాస్ట్ 85 రూపాయలండి. ఇదిగోండి ఇది 45 గ్రాములండి. దీని కాస్ట్ 45 రూపీస్ అండి. ఇదిగోండి దీని కాస్ట్ వచ్చి 50 రూపాయలండి. ఇది సుగంధ పరిమాణాలతోటి వెదజల్లే అగరత్తులండి మాకు. ఇదిగోండి ఇది ధూపు సాంబ్రాణి అండి. దీని కాస్ట్ వచ్చి 60 రూపాయలండి. మాకు అష్టాదళ పాద పద్మారాధన సేవలో మాకు జాకెట్ ముక్క లుంగి పంచి ఇవ్వడం జరిగిందండి. ఇదిగోండి ఈ యొక్క జాకెట్ ముక్క చూడండి. స్వామివారి శంకుచక్ర నామాలు ఇందువే ఉన్నాయి చూడండి. ఇదిగోండి ఇది పంచండి. చూడండి నమో వెంకటేశాయ అని వేయబడింది. దీని మీద శంకు చక్రాలు కూడా ఉన్నాయండి. చూడండి ఎంత బాగుంది ఈ పంచి. మీరు కూడా తిరుపతి వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకుంటారని నేను అనుకుంటున్నాను. అలాగే ఈ అష్టాదళ పాద పద్మారాధన ప్రతి మంగళవారం ఉదయం 8:30కి శుభదం కాంప్లెక్స్ నుండి రిలీజ్ చేస్తారండి. మాకు 9:30కి అష్టాదళ పాద పద్మారాధన సేవ పూర్తయింది. నమో వెంకటేశాయ.